మరి ఈ ఇసుక సంగతి ఏంది?
ఇసుక కూడా రేటు తగ్గింది ఇక ఫ్రీ.
ఆ.
అంటే అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే మనకు మన కిరాయి ఇచ్చి తెచ్చుకోవాలి. ఫ్రీ అన్నాడు, మనం వెళ్ళి జోలు పెట్టుకొచ్చుకోలేంగా. మనకు టాటర్ చెప్తే తీసుకొచ్చి చేస్తాడు. నలభై యాభై వేలు అమ్మిన లారీ ఇవాళ ఎంత? ఆరు వేలు ఐదు వేలు.
అంత డిఫరెన్స్ ఉందా? మరి ఈ అసలు మెయిన్ టాపిక్ మద్యం ఏంటి? మద్యం సంగతి ఏంది?
ఇదేమంటే ఆయన వస్తే మద్యం నిషేధం అన్నాడు, ఈయన వచ్చేమో మద్యాన్ని క్వాలిటీ ఇస్తున్నాడండి. అదేం నాసు నాసు రకం, అది తాగి చచ్చిపోయారు ఎన్ని వేల మంది. ఇప్పుడు బాగుంది, క్వాలిటీ బాగుందండి, మెయింటెనెన్స్ బాగుంది.
బాగుందా?
ఇప్పుడు అంతకుముందు పది రూపాయల జాంకాయలకు ఫోన్ పే ఉండేది, నీకు మూడు వందల రూపాయలు పందు కొనడానికి ఫోన్ పే లేదా? ఆ డబ్బు
ఎందుకంటే ఫోన్పే పెట్టకపోవడానికి కారణం ఏంటంటే
అవన్నీ ఇక జగన్ గారికి తెలుసు, అంతా అండర్ గ్రౌండ్ అంతా.
మీరేమనుకుంటారు?
మనమేముంది, అది బాగలేదు ఇది బాగుంది అనుకుంటున్నాం అంతే.
అన్ని విషయాలు బాగుంది.
అన్నీ ఉండే బాగుండాయి సార్, ఇప్పుడు బాగుంది. అది అరాచకాలు లేవండి. ముందు మాట మీరు మేము మాట్లాడుకుంటే తీసుకెళ్ళి లోన్ తెంగడం కొట్టడం అది లేదు ఇప్పుడు.
అదేలే.
అంతకుముందు మాట్లాడితే లోన.